హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? తెలివైన తీర్పు. భూ భీమునిపట్నంలో సచ్చిదానంద వర్మ అనే ఊరి పెద్ద ఉండేవాడు. అతను ఊరి ప్రజలను వివాదాలకు న్యాయంగా పరిష్కారం చెబుతూ ఉండేవాడు. ఆయన ఒకరోజు బజారుకు వెళ్తుండగా దారిలో ఇద్దరు వ్యక్తులు వాదించుకోవడం గమనించాడు. ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఒక అతను జమీందారు, మరొక అతను ధాన్యం బస్తాలు మోసే పనివాడు. వీరిద్దరి మధ్య వాదనను కారణం పనివాడు ఒక బరువైన బియ్యం బస్తా మోస్తుండగా అది జారి జమీందారు కోడిపై పడడంతో అది మరణించింది. దాంతో జమీందారు ఆ పనివాడితో, అన్యాయంగా నా కోడిని చంపేశావు. ఆ కోడి కనీసం ఇంకో సంవత్సరంలో ఎన్ని గుడ్లను పెట్టేదో అంత వేల చెల్లించు అన్నాడు. పనివాడు, అయ్యా, నేను బీదవాడిని, అంత డబ్బు చెల్లించలేను. పొరపాటున బస్తా చేయి జారి కోడి మీద పడింది. క్షమించండి, కోడి వేల మాత్రం కట్టగలను అన్నాడు. చుట్టూ జనం మోగబోయారు. ఇంతలో అక్కడికి సచ్చిదానందవర్మ రావడం చూసి జనం అతను సరైన తీర్పిస్తారని ఆశించారు. జమీందారు పనివాడు సచ్చిదానందవర్మతో జరిగిన విషయం వివరించారు. కాసేపు ఆలోచించి సచ్చిదానందవర్మ, జమీందారు వాదన సరైనదే. పనివాడు అతనికి కోడి వేల, సంవత్సరమంతా పెట్టబోయే గుడ్ల వేల కలిపి మొత్తం వంద రూపాయలు చెల్లించవలసిందే అని చెప్పాడు. అది విని అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. వారిని అతని తీర్పు అన్యాయంగా అనిపించింది. పనివాడు ఎంత నిరాశపడుతుండగా సచ్చిదానందవర్మ, నా తీర్పు ఇంకా ముగిసి ముగించలేదు అని కొనసాగించాడు. జమీందారుతో, కోడి గుడ్లను పెట్టాలంటే నువ్వు దానికి ధాన్యం పెట్టాలిగా. మరి ఒక